ప్రస్తుతం Dirty Picture heroine Vidya Balan చేసిన కామెంట్స్ కొన్ని వైరల్ అవుతున్నాయి. పోర్న్ వీడియోస్ చూస్తారా అని అడిగిన ప్రశ్నకు ఆసక్తికర ఆన్సర్ ఇచ్చింది vidya balan. ఇదిలా ఉండగానే vidya balan విడాకులు అనే న్యూస్ వైరల్ గా మారింది. Bollywood star heroine Vidya Balan గురించి అందరికీ తెలిసిందే. డర్టీ పిక్చర్ సినిమాతో హిందీలోనే కాకుండా తెలుగులో కూడా మంచి క్రేజ్ తెచ్చుకుంది ఈ ముద్దుగుమ్మ. ఇటీవలే ఆమె నటించిన దో ఔర్ దో ప్యార్ సినిమా విడుదలైంది. ఈ మూవీ ప్రమోషన్ లో భాగంగా అడిగిన ప్రశ్నలకు ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ చేసింది విద్య. మీరు పోర్న్ సినిమాలు చూస్తారా అని అడగ్గా, నేనెప్పుడు కూడా పోర్న్ కాన్సెప్ట్ అర్థం చేసుకోలేకపోయాను. నేను అలాంటివి చూడటానికి అస్సలు ఇష్టపడను. ఇద్దరు వ్యక్తుల శారీరక సంబంధాలను చూడటం నాకు ఇష్టం లేదు. సినిమాలో అలాంటి సీన్లుంటే తగిన రీతిలో షూట్ చేస్తే, దాని వెనుక మంచి కథ ఉంటే అలాంటివి చూడడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ కథ ఉండదు, కేవలం సెక్స్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇలాంటి సన్నివేశాలను చూస్తూ నేను మామూలుగా ఉండలేను. అందుకే చూడటం ఇష్టం లేదు అని పేర్కొంది. ఇక అంతకుముందు డర్టీ పిక్చర్ సినిమా కోసం సిగరెట్ తాగాల్సి వచ్చింది. దాంతో సిగరెట్ అలవాటు అయిందని చెప్పింది. రోజుకు 2-3 సిగరెట్లు కాలిస్తే తప్ప మనసు ప్రశాంతంగా ఉండేది కాదని వెల్లడించింది. ఇదిలా ఉంటే vidya balan తన భర్త సిద్ధార్థ రాయ్కి విడాకులు ఇవ్వడానికి రెడీ అవుతుందనే న్యూస్ వైరల్ గా మారింది. బాలీవుడ్ హీరో హీరోయిన్ల ఎఫ్ఐఆర్స్ గురించి తరచుగా ట్వీట్ చేస్తే బాలీవుడ్ క్రిటిక్ ఉమైర్ సంధు ఈ విషయంపై పోస్ట్ చేశాడు. ప్రస్తుతం vidya balan సిద్ధార్థ రాయ్ వేర్వేరుగా ఉంటున్నారని రాసుకొచ్చాడు. దీంతో విద్య నిజంగానే విడాకులు తీసుకుంటుందా అనే సందేహాలు వెలువడుతున్నాయి. అన్నట్టుగా ఈ సినిమా నిర్మాత సిద్ధార్థ రాయ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది vidya balan.